సార్ నమస్తే సార్, మీ పేరు?
సిద్ధార్థ.
సిద్ధార్థ గారు, ప్రస్తుతం ఆ, లోక్సభ ఎలక్షన్స్ మరో ఇరవై రోజుల్లో జరగబోతున్నాయి.
ఉమ్.
ఎట్లా ఉంది సార్ వివిధ రాజకీయ పార్టీల ప్రచారం ఎట్లుంది? ఏ పార్టీకి ఎక్కువ అవకాశం ఉంది సార్ ఈ nagarkurnool పార్లమెంట్లో?
nagarkurnool పార్లమెంట్లో బీజేపీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎందుకు sir B J P, why B J P only?
మొత్తం మోడీని ప్రధాని కావాలని కాంక్షిస్తున్నారు కాబట్టి మళ్ళీసారి కూడా మోడీయే వస్తున్నాడు. మన నాగర్కర్నూల్లో కూడా బీజేపీ అభ్యర్థి గెలుస్తారు.
ఎట్లా ఉంది సార్ ఇప్పుడు nagarkurnool పార్లమెంట్లో బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి మల్లు రవి గారు, బీజేపీ నుంచి పోతుగంటి రాములు కుమారుడు పోతుగంటి భరత్ ప్రసాద్ గారు నిలబడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఎట్లా ఉంది సార్ వీళ్ళ ముగ్గురు మధ్యలో ప- ఎవరికి విజయం వరిస్తుందని మీరు భావిస్తున్నారు?
భరత్ గారే, పోతుగంటి భరత్ గారే గెలుస్తారని అనిపిస్తుంది. ఎందుకంటే యువ నాయకుడు, ఇక్కడ లోకల్ వ్యక్తి కాబట్టి అతనికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు భరత్ గారు ఆ, తిరుగుతున్నారండి, ప్రచారం స్టార్ట్ చేశారా, ప్రారంభించారా?
ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ అయింది. అన్ని ఊర్లలో, కాన్స్టిట్యున్సీలు, కొల్లాపూర్లో కూడా బాగానే తిరుగుతున్నాడు. ఇప్పుడు మోడీ మొత్తం అందరికీ యువతరాన్ని కూడా ప్రోత్సహిస్తూ మన నాగర్కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా భరతన్నకు ఇవ్వడం జరిగింది. కాబట్టి యువతను ముందరకు తీసుకొస్తూ ఎన్నో అవకాశాలను అందరికీ చేయూతనిస్తూ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి భరత్ గారు గెలుస్తారనిపిస్తుంది.